హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక లైవ్ ట్రేడ్ చేస్తున్నా, మీకోసం షూట్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, 1000 రూపీస్ మైనస్ వెళ్ళింది. ఇప్పుడు 100 రూపీస్ లాభంలో ఉంది, ఈక్వల్లో ఉంది. పైకి వెళ్ళాల్సిందే, ఏం ఒకటి 85 కొడదు అట్లీస్ట్. ఏం పెట్టు టింకింది
ప్లేస్ చేద్దాం. బాగుందా?
నాకు అది వచ్చింది ఇప్పుడే,
ఒకటి
అసలు పొట్ట ఫుల్ అన్నం పెట్టేశాను.
చాలు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ట్రేడ్లో ఉన్న ప్రజెంటు దాదాపు 2000 మైనస్ వెళ్ళింది. ఇప్పుడు 2500 ఏమో, మళ్ళీ జీరోలో వచ్చాము. నా వ్యూ కాలు. సో 600 500 ప్రాఫిట్లోకి వచ్చాము. వ్యూ కాలు ఇక్కడ నుంచి పైకి వెళ్ళాల్సిందే అన్నది నా అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుందో. ఛానల్ వేసుకుని ఉన్నాను ఆల్రెడీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 85 పైకి వెళ్తుంది అయితే సబ్జెక్ట్ ఉన్నప్పుడు భయపడాల్సిన పని లేదు ఫ్రెండ్స్, వస్తుంది. మైనస్ 2500 వెళ్ళింది, ఇప్పుడు ప్లస్ 15కి వెళ్ళింది. మనం ఒక వ్యూతో ఉన్నప్పుడు కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. సుమారుగా 2000 రీచ్ అయితే నేను స్క్వేర్ ఆఫ్ చేద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్, లేకుంటే వెయిట్ చేస్తా కాసేపు. 1500 1600 వచ్చింది.
అన్నీ ఇంకా తీస్తుంటావా?
చేస్తే సో ఫ్రెండ్ 2178 రూపీస్తో నేను స్క్వేర్ ఆఫ్ చేశా. చూసారు కదా ఇంతకుముందు మీరు, అంటే మీకు ఒక చిన్న అవగాహన కోసం పెట్టా ఈ వీడియో. యాక్చువల్లీ ఇది వెయిట్ చేయగలిగితే ఫ్రెండ్స్, నా వ్యూ ప్రకారం ఫ్రెండ్స్ చూడండి ఎక్కడికి రావాలి. ఈ మిడిల్ లైన్ ఉంది కదా, ఇక్కడ వరకు వచ్చి తీరుతుంది. ఎందుకు నేను స్క్వేర్ ఆఫ్ చేసేసానంటే, అంటే చెప్పా కదా నా కాన్సెప్ట్ అంతా ఎప్పుడు ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూడండి ఆల్రెడీ కట్ చేసా కదా, స్క్వేర్ ఆఫ్ చేసిన తర్వాత 10 రూపీస్ పైకి వెళ్ళింది. నేను ఉంటే దాదాపు 5000 లాభంలో ఉండేవాడిని, కానీ నేను సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో నేను స్క్వేర్ ఆఫ్ చేసేసాను. నా టార్గెట్ వచ్చి ఇక్కడ వరకు నా target. So friends full panic market ఈరోజు. నేను బయట ఉన్నాను, ఇంట్లో లేను. ఉండుంటే నేను సిస్టంలో చేసి చూపించేవాడిని, ఇంకా బాగుండేది. సో బాగుంది ఇప్పుడే, అంటే పొద్దున్న నుంచి మార్కెట్ చాలా వరస్ట్గా ఉంది, ఇప్పుడే కొంచెం మంచి మార్కెట్ స్టార్ట్ అయింది. సో మీకోసం ఒక చిన్న వీడియో చేసి చూపిద్దామనే ఉద్దేశంతో పెడుతున్నాను ఫ్రెండ్స్. సబ్జెక్టు ఉంటే భయపడాల్సిన పని లేదు ఫ్రెండ్స్ అని చెప్పడం కోసం మీకు ఈ వీడియో మీకోసం ఈ వీడియో చేసి పెట్టే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. 2245 రూపీస్. పొద్దున్న నుంచి మార్కెట్ ఏం బాగాలేదు ఫ్రెండ్స్. నేను ఒక పని చేస్తాను, 1 అవర్లో ఇంటికి వెళ్తున్నాను, ఒకసారి ల్యాప్టాప్లో మీకోసం ఒక వీడియో చేసి పెడతాను. జస్ట్ ఈ లైవ్ చిన్న ట్రేడ్ మీకోసం లైవ్లో చూపిద్దామని చెప్పి మొబైల్లో షూట్ చేశాను. నేను ఇంటికి వెళ్తున్నాను, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళి మీకు మొత్తం వివరంగా ఒక వీడియో చేసి పెడతాను. Thanks for watching friends, bye bye.